హలో అండి, welcome to my channel. వీటిని ఏమంటారో తెలుసా? అల్లం అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే కాదండి, ఇది పచ్చి పసుపు కొమ్ములు. చూడండి, మంచి కలర్లో ఉన్నాయి కదా, వీటినే పచ్చి పసుపు అంటారండి, వైల్డ్ టర్మరిక్. ఇవి మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో దొరుకుతుందండి. మేమైతే లంబసింగి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి. కేజీ 50 రూపీస్ అంట. చాలా చీప్గా వస్తుంది కదా అనుకున్నాం. కవర్ నిండా ఇచ్చారండి. ఇంకా నేను తెలిసిన వాళ్ళకి కూడా పంచాను ఇది. చూడండి, ఇలాగ మనం క్యారెట్ చెక్కు తీసుకున్నట్టు తీసేసుకోవచ్చు, తీసుకొని వాడుకోవచ్చు. మంచిగా కలర్ అంటుకుంటుంది చూడండి, దాన్ని టచ్ చేస్తే చాలు మన హ్యాండ్కి కలర్ అంటుకుపోతుంది. చూడండి, చూడడానికి లోపల క్యారెట్లా ఉంటుంది, పైన చూస్తే అల్లంలా ఉంటుంది. దీన్నే ఎండబెట్టి మనకి మనం కూరల్లో వాడే పసుపు అదే తయారు చేస్తారండి. మనం దీన్ని ఇలా చెక్కు తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫేస్ ప్యాక్ కానీ, నలుగు పిండిలో మిక్స్ చేసుకోవడానికి కానీ, నలుగు పెట్టుకోవడానికి వాడుకోవచ్చండి. ఇలా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి బాగా ఫైన్ పేస్ట్లా. ఫేస్ ప్యాక్లో కన్నా మనం ఈ పచ్చి పసుపు వాడుకోవచ్చండి. పాలు కానీ, పెరుగు కానీ, శనగపిండి కానీ, ఇంకేమన్నా మనం ఏదన్నా మిక్స్ చేసుకొని మన ఫేస్ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చండి. చూసారా, మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. నేనైతే దీన్ని పెరుగుతో కలిపి చూపిస్తాను. చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఫేస్కి బాగా పట్టించి 15 కానీ 20 నిమిషాలు కానీ ఉంచుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చండి. కలర్ అయితే మన ఒంటికి బాగా పడుతుందండి, పచ్చి పసుపు కదా. అదే మనం ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవాలంటే కనుక ఇలా చూపిస్తున్నట్టు మంచి కోకోనట్ ఆయిల్లో, మనం ఆడించిన కోకోనట్ ఆయిల్లో అయితే ఇంకా బాగుంటుందండి. మంచి కోకోనట్ ఆయిల్లో ఈ పసుపు అంతా కూడా తడిపోయే వరకు బాగా మరిగించుకొని ఆ మరిగిన ఆయిల్ని మనం ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని డైలీ నైట్ టైం అండి ఆ ఆయిల్ని మన ఫేస్కి అప్లై చేసుకుంటే స్పాట్లెస్ గ్లోయింగ్ స్కిన్ మన సొంతం అవుతుందండి.